वेलकम टू वेव्स मीडिया పల్నాడు జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గం క్రోసూరు మండలం దొడ్లేరులో గ్రామస్తుల ఆందోళన మంచినీరు లేక రోడ్డెక్కిన గ్రామస్తులు సంవత్సరం నుండి మంచినీరు సరఫరా నిలిపివేయడంతో స్థానికుల ఆగ్రహం నీటి బిందులతో రోడ్లపై బైఠాయించిన స్థానికులు వేసవికాలం కావటంతో ఇళ్లలోని బోర్వెల్ నుండి నీరు రాక పలు ఇబ్బందులు గ్రామస్తులలో నిరుపయోగంగా రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన అధికారులు వెంటనే మంచినీరు సరఫరా చేయాలి डिमांड <politik> పది సంవత్సరాల నుంచి నీళ్లు లేక పొలం పళ్ళు వెళ్ళి ఏమి ఇళ్ళ మీద గెలి నీళ్ళు అడుగుతుంటే ఎవరు ఒక చుక్క నీళ్ళు ఎట్లా బావి వేయించిన కూడా బావి కానీ నీళ్ళు తీసుకోవడానికి కూడా మాకు అర్థం పడుతున్నాము పిల్లలు వెళ్ళిన పిల్లల్ని కొడుతున్నారు పెద్దోళ్ళు వెళ్ళినా పెద్దోళ్ళ మీద తగాలాడుతున్నారు నీళ్లు లేకని తల్లాడిపోతున్నారు వచ్చే బండికి అర్థం పడి నీళ్లు ఏమి వేయకుండా చేస్తున్నారు ఎలా బతకాలి ఎలా చేయాలి పొలం పళ్ళకి వెళ్ళొచ్చు మేము నీళ్లు లేకని తల్లాడిపోతున్నాము పట్టించుకునే వాళ్ళు కూడా లేరు వచ్చిన బండి కూడా వెనక్కి పంపిస్తున్నారు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఇది మాకు నీళ్లు లేక రోడ్ల మీద పడాల్సి వస్తుంది ఎవరి ఇల్లినా కూడా ఒక రోజు రెండు రోజులు ఇస్తున్నారు మూడో రోజు నీళ్లు లేక మాకు వెనక్కి పంపిస్తున్నారు చెప్పుకోవాలి ఇంత పెద్ద ఊరుండి రెండు ఉండి ఒక చుక్క నీళ్ళు లేక ఆ ట్యాంకీలు అటుపక్క లేక ఇటు పక్క లేక వెళ్ళకపోతే ఎవరు లేక మాకు ఎవరు దిక్కు మా డబ్బులు పెట్టి మేము వేయించుకుంటున్నా వీళ్ళందరూ వచ్చి అడ్డం పడుతున్నారు మాకెవరు చెప్పేవాళ్ళు లేక మేము రోడ్ల మీద పడాల్సి వచ్చింది రోజున వచ్చేసి ఒక చెరువు రెండు పెద్ద సాయంతి ఉండి కూడా ఈ నాయకులు ఓట్లు చేపంచుకున్నారు కానీ ఆ దండు బజార్కు వచ్చేసి ఒక బోర్ చేపడానికి లేదు ఆ దండు బజార్ వాళ్ళు ఎంత సమస్యగా నీటి సమస్య కోసం రోడ్ ఎక్కడ కనీసం ఒకరికి బోర్ వేపడానికి లేదు సరే వాళ్ళు డబ్బులు పెట్టి రోడ్డు మీద బోరు చేపించుకుంటుంటే ముప్పై అడుగులు బోరు వేయించి కూడా మళ్ళీ పోలీసులు వచ్చి వాళ్ళు అడుగున్నారు కనీసం ఇంతమంది పెద్ద నాయకులు ఉన్నారు ఇంతమంది ఉన్నారు ప్రత్యేక వైసీపీ నాయకులు తెలుసు టీడీపీ నాయకులు అందరూ తెలుసు ఇక్కడ దొడ్డేరు సమస్యలు దొడ్డేరు బజార్కి నీటి సంస్థ సంగతి కానీ ఒక్క నాయకుడు పట్టించిన సంగతి లేదు ఇక్కడ ఆ విధంగా మా పరిష్కారం చేయండి వచ్చింది ఒక్క నాయకుడు మాకు ఆటం పడట్లేదు మీరు అందరూ కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను